హాయ్ అండి, welcome to R K Sarees and Dresses అండి. హాయ్ అండి, cotton sarees తోటి మేము ముందుకు వచ్చేసాము. మంచి కలెక్షన్స్ సూపర్ ఉన్నాయి అనమాట. మీకు జరీ బార్డరు, మీకు బాందిని డిజైన్ వచ్చేస్తుంది, సూపర్గా ఉంటుంది. మ్యాచింగ్ బ్లౌజ్ కూడా సమ్మర్కి స్పెషల్ కాటన్ శారీసే కదా. మంచి మంచి శారీస్ అండి. మీకు శారీస్ చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో ఇచ్చేస్తాను. ఇది ఎల్లో అండ్ యాష్ కలర్ అండి. మంచి ట్రెండింగ్ అవుతున్న కలెక్షన్స్ ఇవన్నీ కూడా. మీకు yellow and ash colour combination సూపర్గా ఉందండి శారీ అయితే. ఇదిగోండి, మీకు జరీ ఇవన్నీ కూడా జరీ లైన్స్ అనమాట. దీనికి శారీ మొత్తం కూడా మీకు మంచి బాతిక్ డిజైన్ తోటి హైలైట్ అయిందండి శారీ మొత్తం కూడా. ఇదిగోండి, సూపర్గా ఉంది. చాలా మంచి కలెక్షన్స్ తోటి మీ ముందుకు వచ్చేసాము. చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో ఇచ్చేస్తానండి. ఎందుకంటే మన మన ఛానల్లో మీకు అన్నీ రీజనబుల్గా ఉంటాయి అన్నమాట. కాస్ట్ వచ్చేసి ఇది ఓన్లీ ఇది బ్లౌజ్ అండి, మీకు శారీ విత్ బ్లౌజ్ అనమాట. Only six eighty free shipping అండి. చాలా చిన్న వీడియోస్ తోటి మీ ముందుకు వచ్చేస్తున్నాను. అంతేకాదు మంచి మంచి కలెక్షన్స్, మంచి శారీస్, మంచి టాప్స్ అవైలబుల్గా ఉంటాయి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మీకు ఫస్ట్ కలర్ ఏమో ఎల్లోకి మీకు యాష్ కలర్ కాంబినేషను. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది డార్క్ వైన్ కలర్ అండి. వైన్ కలర్కి మీకు ఇది మట్టి కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. బిస్కెట్ కలర్లో కూడా డార్క్ వచ్చేస్తుంది అనమాట. ఇది ఒక కలరు. అలా మంచి కలర్స్ ఉన్నాయండి అన్నీ కూడా. శారీస్ చాలా సూపర్గా ఉన్నాయి. ఇదిగోండి, నెక్స్ట్ వచ్చేసి ఖద్దరు కలర్ ఉంటుంది కదా, ఆ కలర్కి పింక్ అనమాట. ప్రతి శారీకి కూడా బ్లౌజ్ కానీ శారీ కానీ చాలా హైలైట్గా ఉంటుంది. ఇలా మంచి శారీస్ని మీ ముందుకి చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో తెచ్చేసాను. Only six eighty free shipping అండి. అంతేకాదు ఎవరికైనా కావాలి అంటే కనుక స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి నేవీ బ్లూ కలర్కి yellow colour combination, super combination. ఇదిగోండి, నెక్స్ట్ వచ్చేసి మెహందీ గ్రీన్కి మీకు శారీ మొత్తం ఒకే కలర్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి అంత మంచి కలర్ అనమాట. మెహందీ గ్రీన్ కూడా చాలా హైలైట్ అవుతున్న కలరు. ఇంత మంచి శారీస్ మనం ఇస్తున్న reasonable cost only six eighty free shipping అండి. వెంటనే మీరు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఫోన్పే, GPay accepted. మీరు బుక్ చేసుకుంటే విత్ ఇన్ టూ త్రీ డేస్లో మీకు శారీస్ వచ్చేస్తాయి. All over India free shipping అండి. దీని కాస్ట్ వచ్చేసి only six eighty free shipping అండి. Only six eighty free shipping అండి. All over India free shipping. ఓకేనండి, thanks for watching.